హాయ్ అండి. కొన్ని కొన్ని విషయాలు ఎంత నిజాలైనా ఎంత వాస్తవాలైనా అవేంటంటే సినిమాల్లో చూస్తే బాగుంటాయి కానివ్వండి, బయట అవి నడవవండి. సపోజ్ ప్రభుత్వాల మీద యుద్ధం, ప్రభుత్వాలంటే ఏంటది? జనాలు ఎన్నుకున్న ప్రభుత్వం అనుకుందాం, ఈవీఎం మెషిన్ల ద్వారా ఎన్నుకున్న ప్రభుత్వం అనుకుందాం. అయితే ఆ ప్రభుత్వం విపరీతమైన మెజారిటీతో గెలిస్తే ప్రజలు ఎవరు మాత్రమే ఏమి అడుగుతారు? ఆ ప్రభుత్వం కనుక వాళ్ళ హామీలు ఏవో పథకాలు ఇచ్చిన హామీలు అవి కనుక చేయకపోతే ఎవరు మాత్రం ఏం అడుగుతారు? అయితే ఈ విషయం మీద మోహన్ బాబు ఒక రీల్ లాంటిదేదో నాకు కనిపించిందండి. దానికి నేను స్పందించకుండా ఉండలేకపోయాను. ఏంటి అంటే ఆయన పెద్ద పెద్ద డైలాగ్ కింగ్ కదా ఆయన, ఒక 7-8 పేజీలు అనర్గళంగా బైహార్ట్ చేసి చెప్పేస్తాడు అని అంటూ ఉంటారు. సరే, కొంతమందికి భగవంతుడు అందరికీ అన్నీ చాలా మంచి మంచి, ప్రతి మనిషిలోనూ ఏదో ఒక గొప్ప వర్చ్యూ ఉంటుందంట. నేనైతే అది తెలుసుకుని దాన్ని బహిర్గతం చేయటమే గొప్పతనం అంటా నేను. కాబట్టి ఏంటంటే మోహన్ బాబు సరే ఆయన డైలాగ్ కింగ్ అంటారు, అది అంటారు. అయితే ఆయన ఏమంటున్నాడంటే ఒక మూవీలో, మరి ఆయన ఎప్పటి సినిమానో అది నాకు తెలీదు, కాస్త కుర్ర చిన్నవాడుగానే కనిపిస్తున్నాడు. మరి అది మేకప్ మహాత్యమా లేకపోతే పాత సినిమానో అది మీరే చెప్పండి, కామెంట్స్లో చెప్పండి. ఏమంటాడంటే ఆయన, ఈ కుల వ్యవస్థ ఎందుకు వచ్చింది, అసలు ఏంటి ఈ కుల వ్యవస్థ? గాంధీ మహాత్ముడు గుజరాతీ కోమటి అంటారు, లేదు నన్నయ్య బ్రాహ్మణుడు అంటారు, లేదు అంబేద్కర్ మళ్ళీ ఆయన ఎస్సీకి చెందిన వర్గానికి చెందిన మనిషి అంటారు. అసలు ఎందుకు చదువు పాఠ్య గ్రంథాలలో ఇవన్నీ ఎందుకు చెప్పాలి? ఎవడి ఏ కులం అనేది ఎందుకు, ఏం అవసరం, ఎందుకు చెప్పాల్సి వస్తున్నది అని ఆయన అన్నాడు. అట్లాగే ఇట్లా బాగా ఫ్లోలో చాలా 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 విషయాలు చాలా అనర్గళంగా చెప్తున్న పరిస్థితిలో ఆయన ఇంకొక విషయం కూడా చెప్పాడు. మిమ్మల్ని మీకు మీ ఓటు ద్వారా రెచ్చగొట్టడమే పాపం, పోయి పోయి అది చదువు అది చూసి అవన్నీ పోయి పోయి పాపం ఆ పిల్లలు లేకపోతే అమాయకులుగాను అమాయకంగా జెండాలు పట్టుకుని జై డౌన్ డౌన్ కూటమి అన్నారంటే చచ్చారని నడ్డి బొక్కలు ఇరగ్గొడతారు వాళ్ళు. అందుకని అనవసరంగా నువ్వు ఇట్లాంటి సినిమా కూతలు విని, సినిమా డైలాగులు విని జనాలు ఎవరు కూడాను అనవసరంగా రెచ్చిపోకండి. రెచ్చిపోయి అనవసరంగా తన్నులు తినద్దు, అనవసరంగా అరెస్టులు అవ్వద్దు, అనవసరంగా నువ్వు ఆంధ్రప్రదేశ్ మొత్తం 26 జిల్లాలు మొత్తం అటు ఇటు అటు ఇటు రంగుల రాట్లలాగా తిప్పిస్తారు, తిరగకండి. తిరగాల్సి ఎందుకు అంటే ఒకటేను, అడిగితే అది ఎందుకు చేయలేదు, ఇది ఎందుకు చేయలేదని. పోనీ వాళ్ళ ఇష్టం వచ్చి చేస్తే చేస్తారు, లేకపోతే లేదు. మనం కూడాను మనం ఆ వీడియోలు కూడా చేయటం మానుకున్నాం. ఎందుకు వచ్చింది మనకి రొంపి పాడుగోల. అయితే పోయి మీరు అడగండి, బాగా కాలర్ ఎగరే కాలర్ పట్టుకుని పట్టుకుని అడగండి, మీరు మంత్రుల్ని అడగాలి, ప్రభుత్వాన్ని అడగాలి, నిలదీయాలి అని చెప్పి ఈయన అబ్బో అసలు విపరీతమైన ఒక రకమైన ఆవేశంతో చెప్పేస్తున్నాడండి. నాకైతే మాత్రం అది చూసి నాకు పక్కపక్క నవ్వుకున్నాను నేను. నాకు నిజంగా బాగా జలుబు భారం, మా నాన్న చెప్తూ ఉంటారు పాపం, జలుబు భారం జలుబు భారం అంటే నాకు ఇప్పుడు అర్థమవుతుంది ఆ జలుబు భారం అంటే ఏంటో అని. అంటే severe throat pain, severe throat infection, ఈ జలుబు ఇవన్నీ కలిపితే పాపం ఆయనకి జలుబు భారం అనిపించింది. అట్లా ఈ జలుబు భారంలో కూడా ఉన్నా కూడా నేను ఇవన్నీ కూడా నవ్వకుండా ఉండలేకపోతున్నాను అనమాట. మరి ఈ క్యారెక్టర్ ఎట్లాంటిది, ప్రతిదానికి ప్రతి వాళ్ళకి భగవంతుడు ఒక వర్చ్యూ ఇస్తారు, ఒక గుణం ఇస్తారు. మరి నాకు ప్రతిదానికి నవ్వటం ఏమన్నా నాకేమన్నా ఇచ్చాడేమో భగవంతుడు, నాకు తెలియదు. అయితే ఈ సినిమా ఏ సినిమానో మరి మీరు చెప్పండి కామెంట్లలో. ఇది క్రాంతివీర సినిమా, క్రాంతివీర అనే సినిమా నానా పటేకర్ చేసిన సినిమా అని అంటున్నారు చాలామంది. మరి అది ఏ సినిమానో, అది ఈ సినిమా పేరేంటో కూడా నాకు తెలియదు. కానీ ఏంటంటే మోహన్ బాబు మాత్రం రెచ్చిపోతాడు, ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వంలోకి దూరిపోతూ ఉంటాడు పాపం ఆయన. ఆ ప్రభుత్వంలో మనుషులని చక్కగా తను తన తన స్నేహ హస్తంలో పెట్టుకుంటాడు బాగానే. ఆయనకి ఏమీ కూడాను తరతమా భేదాలు లేవు అట్లాంటి విషయాల్లో. ఎందుకంటే ఆయన కాలేజీలు నడుపుకోవాలి కాబట్టి, ఆ కాలేజీ ఉన్నది ఆంధ్రప్రదేశ్లో కాబట్టి. పైగా ఇంకొకటి ఏంటంటే వర్గం మీద ఉన్న ప్రేమ కూడా ఉండొచ్చు కాబట్టి ఏంటంటే ఏది ఆల్సిడెంట్ అన్న ఆయన మాత్రము పాపం ఆయన మాత్రము చక్కగా ఒక సామరస్యంగానే వెళ్ళిపోతూ ఉంటాడు గవర్నమెంట్తో. గవర్నమెంట్ ఏ పనులున్నా గవర్నమెంట్ నచ్చినా నచ్చకపోయినా, కానీ జనాల్ని మాత్రము ఇట్లాంటి సినిమా వాళ్ళు మరి మహానుభావుడు, ఆ మహానుభావుడు రైటర్, డైలాగ్ రైటర్ ఎవరు రాశాడో ఏమో కానీ ఆయనకి ఈ సినిమా వాళ్ళే మళ్ళీ రెచ్చగొడతారు, సినిమా వాళ్ళే రాజకీయాలు మొదలు పెడతారు, సినిమా వాళ్ళే రాజకీయాలు మొత్తం చీల్చేస్తారు, ఆ పార్టీ ఈ పార్టీ అని. సారీ అండి. మళ్ళీ ఇదిగో సినిమా వాళ్ళని ఇంత ఇట్లా ఈ డైలాగుల వల్ల మూలంగా నాలాంటి వాళ్ళైతే ప్రలోభపడరు, నాలాంటి వాళ్ళు రెచ్చిపోరు. కానీ ఏంటంటే అమాయకులు పాపం పిచ్చివాళ్ళు, పిచ్చివాళ్లే కాదు మామూలు సినిమా పిచ్చివాళ్ళు, లేకపోతే ఆ పర్టికులర్ నటుడికి అభిమానులు, వీళ్ళందరూ కూడాను జై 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 అని జెండాలు పట్టుకుని ఎగిరిపోయి దుంప తెంచుకుపోయి నడ్లు విరగొట్టుకుని చచ్చిపోతారు అనవసరంగా. అందుకనే చెబుతున్నాను నేను, ఇట్లాంటివన్నీ కూడాను వీటిలో పోయి ప్రలోభాలకి వెళ్ళకండి, వీటితో అనవసరంగా ఇన్ఫ్లుయెన్స్ అవ్వద్దు, అనవసరంగాను తన్నులు తినద్దు, అనవసరంగా ఏదో ఏదో బతుకుంటే బఠానీలు తిని బతకచ్చు అని అంటే బలుసాకైనా తిని బతకచ్చు అంటారు, నేను బఠానీలు అంటారు, బతుకుంటే బలుసాకైనా తిని బతకచ్చు అని అనుకుని నోరు మూసుకుని కూర్చోండి. అనవసరంగా పిచ్చివాగుడు అవి ఇవి కాబట్టి అనవసరంగాను ఒక విలువైన జీవితాలు పాడు చేసుకోవద్దు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.